రాష్ట్ర పట్రకుల సంఘాన్ని రెండు గ్రూపులు చేయవద్దు. రాష్ట్ర పట్రకుల అధ్యక్షుడు పట్ర కృష్ణమూర్తి. సత్యసాయి జిల్లా కదిరి మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ పట్రకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏ కృష్ణమూర్తి లాయర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేశారు. మీటింగ్ చేయడం జరిగింది.
మీటింగ్ చేయడం జరిగింది. అదేమనగా పులివెందుల పట్రాకుల నాయకులు అక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఆదేశాల మేరకు కొందరు పట్ర కులస్తుల కదిరికి వచ్చి రెండు గ్రూపులుగా విభజించవలనని ఉద్దేశంతో మీటింగ్ పెట్టడం జరిగింది. జిల్లా అధ్యక్షులు కట్టెం వెంకటకృష్ణ పట్ర సంఘం ప్రతినిధులు ఖండించారు. ఈ కుట్రలోకి కదిరికి చెందిన పట్ర కులంలోని కొంతమంది స్వార్థపరులు దురుద్దేశంతో కులాన్ని రెండు గ్రూపులుగా చేయాలని మీటింగ్ పెట్టడం జరిగింది. దీన్ని ఖండిస్తూ మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గోసెల గంగులయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆంజనేయ దాసు, జిల్లా ఉపాధ్యక్షులు నల్లబాపనేని రామాంజనేయులు, జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల ఉత్తన్న, రాష్ట్ర ప్రచార కార్యదర్శులు మాలేచంద్ర, చిత్ర శ్రీనివాసులు తదితరులు కుల ప్రముఖులు పాల్గొన్నారు.
అత్యవసర ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈరోజు పులివెందులలో పులివెందులలో పట్రకులస్తులు కొందరు రాజకీయ వేత్తల ఆదేశాల ప్రకారము కదిర్లో పట్రకులస్తులను డివైడ్ చేయాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళ మనస్తత్వంతో డివైడింగ్ రూల్ పెట్టి రెండు వర్గాలుగా గ్రూపులుగా చేయాలని చెప్పి వాళ్ళు వారు పులివెందుల నుంచి రాజకీయ నాయకులు అండ అండదండలతో వచ్చి ఇక్కడ మీటింగ్ జరపడం జరిగింది. అందులోనూ మన కదిరిలో కదిరి ప్రాంతంలో ఉన్న పట్రకులస్తుల్లో కొందరు ముఖ్య పాత్ర వహించి వారికి సహ సహాయ సహకారాలు చేసి ఈ మీటింగ్ను జరప జరపడం జరిగింది. అందులోనూ కదిరిలో యూనిట్గా ఉండే పట్రకులస్తులు రెండు గ్రూపులుగా చేయదలిచి ఇక్కడుండే కదిరి ప్రాంతంలో ఉండే కొందరు వ్యక్తులు దీనికి సహాయ సహకారాలతో కొన్ని దుష్టశక్తులు పనిచేసి రెండు గ్రూపులుగా చలామణి కావాలని చెప్పి వాళ్ళు చాలా చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకొని ఈ మీటింగ్ జరపడం జరిగింది. ఇందులోనూ ముఖ్యంగా కదిరిలో ఉన్న కొందరు వ్యక్తులు పట్రకులం మీటింగ్ పెట్టినారు. కానీ ఇంతకుముందు గత గత నెల రెండు నెలల క్రితము ఒక అతను గంగమ్మ దగ్గర మా కులము నేను యాదవుని, మీ పట్రోల్ని కాదు అని చెప్పి బహిరంగంగా చెప్పడము ఇరవై ఇరవై ముప్పై మంది జనాల ముందరే అందరికీ వినిపించినాడు. ఇంకో అతను మన కులంలో గణ కులగణన చేసి మన కులాన్ని రాపించనని గత మీటింగ్లో నేను ఘంటాపదంగా మన కులానికి మొత్తం రాష్ట్రం మొత్తంగా మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్రకుల సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నేను చెప్పడం జరిగింది, కులగణనలో పట్రకులస్తులు రాపించండి అని.
అదిలోను అనంతపురం జిల్లాలోనూ ఎక్కువగా, నెక్స్ట్ మిగతా ప్ర ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లాల్లోనూ ఏ వాళ్ళు మీరంతా కులగణనలో పట్ర కులమైన రాపించండి, వేరే కులాలలో చేయొద్దండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులోనూ ఒక దా దాదాపుగా పది రోజుల కిందట మన కదిరిలో ఉన్న ముఖ్య ముఖ్య వ్యక్తి పట్ర కులంలో కులస్తుల్లోని ఒక ముఖ్య వ్యక్తి వచ్చి మన కులం వద్దు, మేము ఏది ఇది చాలా నాను నాను నానూచిగా ఉంది, హీనంగా ఉంది, మేము నాయుడులో చేరతాము అని చెప్పడం జరిగింది. ఇట్లా వ్యక్తులు ఈరోజు ఇట్లా వ్యక్తులు ఈరోజు మీటింగులకు సహకారం ఇచ్చి గ్రూపులుగా చేయాలని చెప్పి కులం మీద ఎంత మాత్రం అభిమానం ఉంటుందో మీరే ప్రతి ఒక్క పట్ర కులస్తులు ఆంధ్ర మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అంతా గమనించవలసిన విషయం ఆసన్నమైందని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కదిరిలోనే చాలా చాలా రోజుల కిందట పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కీర్తిశేషులు అరవింద బాబు నేను ప్రాక్టీస్కి వచ్చినప్పటి నుంచి ఆయన రాజకీయాల్లోనే ఉన్నాడు. అప్పటి నుంచి ఆయన రాజకీయం తప్ప ఒక వ్యవసాయంలో లేదు, ఒక కాంట్రాక్ట్ లేదు, ఏ పనులు లేవు. రాజకీయంలోనే ఆయన జీవితమే సమాప్తమైంది పాపం. ఈ విధంగా అరవింద బాబును కూడా ఎన్నో దుష్ట దుష్టశక్తులు రాజకీయంగా ఎదగనీయకుండా చెప్పి ఎన్నో విధాల అతన్ని కుంగదీసి, మానసికంగా కుంగదీసి అన్ని విధాల ఆయన్ని ఏ ఏ పదవికి కూడా నోచుకోలేని విధంగా చేసి లాస్ట్కి ఆయన ఆ మన మనస్తాపంతో చాలా విరక్తి చెంది ఐదారు సంవత్సరాల నుంచి ఆయన నేనేమి చేయలేను అని ఒక నిరాశతో మరణించడం కూడా జరిగింది. ఈ విధంగా ఇక్కడుండే దుష్టశక్తులు ఇట్లా పన్నాగంలో చాలా చాలా కుతంత్రాలు జరిపే వ్యక్తులు ఉన్నారు మన కదిరిలో. వీరిని వాళ్ళ ఒక గ్రూప్లోనే ఉంటారు, ఒక ఒక పార్టీలోనే ఏ పార్టీలో ఉండొచ్చు, మిగతా వాళ్ళని ఎవరిని ముందుకు పోనీకుండా అదేదో ఎండ్రకాయల సమితి మాదిరి ఒకటి పైకి ఎక్కుతుంటే ఇంకోటి కింద పీకే పరిస్థితిలో ఇక్కడ ఇద్దరు ముగ్గురు ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉన్నారని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదే కాదు, ఆ బాబు కీర్తిశేషులు బాబు మరణానికే కాదు, ఒక్కరిని కూడా మన కులము ఇరవై ఐదు వేలు ఇరవై వేలు ఉందని మీటింగ్లో చెప్తారు. కానీ కదిరి ప్రాంతంలో ఇంతవరకు ఒక్కరైనా టెంపుల్ లక్ష్మీనరసింహ టెంపుల్ చైర్మన్ అయినారా, మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినారా? ఈ విధంగా కుతంత్రాలు చేసి ఒకరొకరిని తగ్గించాలని చెప్పి వీళ్ళ ఉద్దేశమే తప్ప ఇట్లా వ్యక్తులు అది కులం మీద అభిప్రాయం లేదు, కులం అంటే లేదు, ఈ కులాన్ని చిచ్చు పెట్టేదానికి ముందుకు వచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్క పట్ర కులస్తుడు ఆంధ్రప్రదేశ్ యావత్తు మన కదిరి ప్రాంతమే కాదు గమనించవలసిందిగా నేను సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదే కాక గతంలో దా దాదాపుగా పదిహేడు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కింద కిందట మేము గంగనగారిపల్లి దగ్గర మరి గంగనగారిపల్లి దగ్గర మర్రి చెట్టు దగ్గర రాయచోటి రోడ్లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే, కొందరు రాజకీయ నాయకులు వచ్చి మన కులస్తులకు మనము ఏదో ఇది కమ్యూనిటీ హాల్, మన కులస్తులకు కమ్యూనిటీ హాల్ మేము తీసిస్తామని చెప్పి వాగ్దానం చేసి కమ్యూనిటీ హాల్ అంత మీకు భరోసా లేకుండా ఉంటే డెబ్బై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ డెబ్బై వేల రూపాయలు ఎక్కడ పోయింది, ఎవరి చేతికి పోయింది, ఎవరి చేతిలో ఉంది? ఇప్పుడు అదే డెబ్బై వేలు పదహారు పద్దెనిమిది సంవత్సరాల కింద ఒక ఎకరా భూమి వచ్చేది కుమరోలపల్లిలోనే, కమ్యూనిటీ హాల్ స్థలం అయిపోయేది. ఇప్పుడు ఒక ఎకరా కోటి రూపాయలు అవుతుంది. ఆ కోటి రూపాయలు అడిగే వాళ్ళు లేరనా? ఆ కోటి రూపాయలు ప్రతి ఒక్క పట్ర కులస్తుడు కదిరి కాన్స్టిట్యూన్సీలో ఉండే ఇరవై ఇరవై ఐదు వేల మందికి అర్హత ఉంది. అడిగి నిలదీసి వసూలు చేసి ఆ కోటి రూపాయల ఆస్తిని పెట్టాలని చెప్పి ఎవరి దగ్గర ఉందో అది శోధన చేసి వాళ్ళతో కక్కించే ప్రతి ఒక్క పట్ర కులస్తునికి హక్కు ఉందని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ కోటి రూపాయలు కట్టే వరకు ఇప్పుడైతే అప్పుడు డెబ్బై వేల రూపాయలు తీసుకొని అదే స్థలం ఒక ఎకరా కొనింటే ఇప్పుడు కోటి రూపాయల స్థలం ఇప్పుడు ఎకరా రాయచోటి రోడ్లో మా కుమరోలపల్లి దగ్గర నా కుమరోలపల్లి గ్రామ రూ రూరల్ ఏరియాలోనే రోడ్డుకు ఉండేది ఒక కోటి రూపాయలు ఉంది ఆస్తి ఇప్పుడు ఎకరా వచ్చి. ఆ ఎకరాను నష్టపోగొట్టిండేది ఈ కుల పెద్దలే, ఈ కులం కాని కుల కులంలో ఉండేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళందుకు వాళ్ళే చెప్పుకున్నారు మేము ఈ కులం కాదు ఆ కులం కాదని. ఇట్లా వాళ్ళ దగ్గర ఈ కులము చాలా దరిద్రంగా తీ తీర్చబడుతుంది. కాబట్టి ఈ విధంగా మన మన కదిరిలో ఉండే ప్రతి ఒక్క పట్ర కులస్తులు ఆ కో అది ఆ స్థలం ఒక ఎకరా తీసిచ్చేటట్టుగా ఎవరి దగ్గర ఉందో డబ్బులు శోధన చేసి దాన్ని కక్కించాలా, వాళ్ళు మిస్లీనం చేసి ఈ విధంగా చేసేదానికి అర్హత లేదని చెప్పి కూడా నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాదాపుగా దీని గురించి మేము పెద్ద మీటింగ్ పెట్టాల్సి పెట్టాలని అనుకుంటున్నాము. ప్రతి ఒక్క పట్ర కులస్తుడు హాజరు కావాలను. అప్పుడు ఆ డెబ్బై వేల రూపాయలు పదహారు పద్దెనిమిది ఏళ్ళ కింద డెబ్బై వేల రూపాయలు అయితే ఇప్పుడు దాదాపుగా కోటి రూపాయలు అవుతుంది. ఆ కోటి రూపాయల ఆస్తిని చూపించాలా, కోటి రూపాయలు పట్ర కుల దానికి వాళ్ళే తీసుకొచ్చి ఆ స్థలమన్నా ఎకరా స్థలము తీసివ్వాల్సిందిగా మేము ప్రతి ఒక్క పట్టకులస్తుడు ఆంధ్రప్రదేశ్ పట్టకుల సంక్షేమ సంఘ అధ్యక్షునిగా పట్టకులస్తుల తరపున కదిరి ప్రాంతంలో ఉండే పట్టకులస్తుల తరపున డిమాండ్ చేస్తున్నానని చెప్పి ఈ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.